Hi, hello, నమస్తే, welcome back to our channel YRTV. This is Tanvi. So 2-3 రోజుల నుంచి అయితే చూసుకున్నట్లయితే ఎక్కడ పడితే ఎవ్వరు ప్రశ్నించినా కానీ అక్రమ కేసులు పెట్టడాలు, అక్రమంగా అరెస్టు చేయడాలు అయితే జరుగుతున్నాయి మన కాంగ్రెస్ గవర్నమెంట్లో. సో 2 రోజుల క్రితం ఫార్మాసిటీ అని చెప్పేసి ఈ గవర్నమెంట్ వాళ్ళు పేదల భూములు తీసుకోవడం జరుగుతుంది. సో 2 డేస్ బ్యాక్ కూడా మనం చూసుకున్నట్లయితే మా భూములు మాకే కావాలి, భూములు మేము ఎవరికి ఇయ్యమని చెప్పేసి కొడంగల్కి సంబంధించిన రైతులు కలెక్టర్ పైన దాడి చేయడం జరిగింది. సో ఇదే దాడి విషయం పైన మాట్లాడుకుంటే ఏం జరిగింది అని అంటే, ఈ దాడిని కూడా రైతులని బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొట్టి ఇదంతా దాడి చేయించినారు అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ పట్నం నరేందర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడి ఈ కేసుని ఎట్లా చూస్తారు, ఏంది అనే విషయం మాట్లాడదాం. అన్న, నిన్న మొన్న మనం గత 2 రోజుల నుంచి అయితే చూస్తున్నాము కొడంగల్ ఇష్యూ.
అవునమ్మా.
సో అన్న, ఈ అరెస్ట్లని, ఈ అక్రమ కేసులను మీరు ఎట్లా చూస్తారు?
నేను పొద్దున్న లేచి వద్దామని అనుకున్నాను.
ఈరోజు మార్నింగ్ కూడా పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది.
నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి చెప్పిందా? నేను చెప్పి పోదామని చెప్పి
ఇప్పుడు పట్నం నరేందర్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే. వాళ్ళ కార్యకర్తలు ఫోన్ చేస్తుంటారు, వందల మంది కాల్ చేస్తుంటారు. ఎవరు చేసినా కానీ ప్రతిపక్ష నేతగా స్పందించవలసి వస్తుంది. కాల్ డేటా ఆధారంగా నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు కూడా ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఇప్పుడు ప్రజల నుంచి ఎన్నుకోబడిన ఎమ్మెల్యే ఉన్నాడు కొడంగల్లా, ఆయననే ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయనే ప్రజల దగ్గరకు పోయి వాళ్ళ అసలు ఏంది సాధక బాధలు అనేది తెలుసుకొని మాట్లాడాలి. ఆయన అధికారాన్ని ఎందుకు పంపిస్తున్నాడు? ఒక ఫార్మా కంపెనీకి ఒక మీడియేటర్ ఎందుకు పనిచేస్తున్నాడు? గవర్నమెంట్కి సంబంధించి గవర్నమెంట్ కాలేజ్ వస్తుందా? గవర్నమెంట్ ఏమైనా బిల్డింగ్స్ వస్తున్నాయి అధికారులను పంపించనీకి? ఒక ఫార్మా కంపెనీ తెలిసైతే నాకున్న అవగాహన ప్రకారం ఏ ఒక్క ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఫార్మా కంపెనీ అయితే వేయరు. ఎందుకంటే పొల్యూటెడ్ అవుతుంది అనేది అందరికీ తెలుసు, సుస్పష్టం.
అవును.
ఆ పొల్యూటెడ్ అయ్యేదాన్ని తీసుకుపోయి ఈ రోజు స్పెషల్ గా కొడంగల్ వేసుకోవడానికి అంత కారణం ఏంది? అంత అవసరం ఏముంటది? నిజంగా ప్రజల్లో అంత వ్యతిరేకత ఉందో లేదో ఆయననే ఎమ్మెల్యే కాబట్టి పోయి చూడాలి. ఆయన చూడకుండా ఆయన ఎవరినో అధికారులను పంపి అధికారుల మీద దాడి జరిగింది, అధికారుల మీద దాడి జరిగిందంటే స్వయంగా కలెక్టర్ గారే చెప్తున్నారు నా పైన దాడి జరగలేదంటని. దయచేసి దాడి అనే పదాన్ని తొలగించమంటని ఆయన రిక్వెస్ట్ కూడా చేస్తున్నాడు.
అవునవును.
అలాంటిది ఎందుకు ఇదంతా జరుగుతుంది?
కానీ అన్న, ఇక్కడ ఇంకొక విషయం ఏందనంటే, కావాలనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అక్కడున్న ప్రజలను రెచ్చగొడుతున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు, ఇవ్వడానికి రెడీగానే ఉన్నారు అని చెప్పేసి అనడం కూడా జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం?
ప్రజలు ఇవ్వడానికి రెడీగా ఉంటే, ప్రజలు ఇవ్వడానికి రెడీగా ఉంటే ఒక ముఖ్యమంత్రి గారే స్వయాన పోయి ప్రజల స్పందన ఇలా ఉంది, ప్రజలందరూ ఏనికి రెడీ అవుతున్నారంటే ఆయన్నే స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా.
వాళ్ళు ప్రజలు సొంత భూములు పోతుంటే అది ఫార్మా కంపెనీకి ఇస్తుంటే ఎవరైనా వ్యతిరేకిస్తారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి గారు తెచ్చుకోవాలంటే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి, మంచి మంచి కంపెనీలు ఉంటాయి, పొల్యూటెడ్ లేని కంపెనీలు ఉంటాయి. అట్లాంటివి తెచ్చుకోవాలి. కానీ 3000 ఎకరాల ఒక ఫార్మా కంపెనీ వేసిన తర్వాత ఆ కొడంగల్ ప్రజల పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించుకోండి.
సో ఏ విధంగా ఖండిస్తారన్న ఇది?
ఈ నరేందర్ రెడ్డి గారి అరెస్ట్ ను మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫోన్ కాల్ డేటా ఆధారంగా అట్లా అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రజా జీవితంలో వందల మంది ఫోన్ చేస్తుంటారు, ప్రతి ఒక్కరి ఫోన్ కు రెస్పాన్స్ కావాలి. అది ఎవరిదైనా కానీ ప్రజలకు అండగా ఉండవలసిన బాధ్యత మాది, బీఆర్ఎస్ పార్టీది. మేమైతే ఖచ్చితంగా ప్రజల పక్షాన్నే ఉంటాం. ఆ ఫార్మా కంపెనీని అయితే కొడంగల్లో వేయకుండా మా వంతు ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేస్తాం, ప్రజల పక్షాన్నే ఉంటాం.
ఓకే. ఇంకొకటన్నా, ఒక 2-3 రోజుల క్రితం కూడా JournalistRanjith పైన కూడా ఒక అక్రమ కేసు పెట్టేసి అరెస్ట్ చేయడం మనం చూసినాము. ఏ విధంగా అరెస్ట్ చేసినారో కూడా మీరు కూడా చూసినారు, సీసీ కెమెరా ఫుటేజెస్.
ఈ ఈ
సో ఇవన్నీ చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తే భయపడుతుండు, జర్నలిస్టులకు భయపడుతుండు, జనాలకు భయపడుతుండు, జనాలకు భయపడే ఈ 144 సెక్షన్ అనేది తీసుకొచ్చిండు అని అనుకోవచ్చా?
ఈ ఏ వర్గం వారైనా గవర్నమెంట్ మీద అసంతృప్తితోటే ఉన్నారు. ఈ రోజు మీరు చూసిర్రు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రోడ్లు ఎక్కిర్రు, రైతులు రోడ్లు ఎక్కిర్రు, రుణమాఫీ కాలేదంట అని చెప్పి, రైతు బంధు రాలేదంట అని చెప్పి, నిరుద్యోగులు కూడా రోడ్డు ఎక్కిర్రు.
అవును.
అసలు ఏ వర్గం వారు కూడా సంతృప్తిగా లేరు. ముఖ్యమంత్రి గారికి ఏం భయం అంటే అసలు ఎక్కడనన్నా ప్రజలు గుమిగూడితే మా గవర్నమెంట్ ఏడ తిడతారనే భయానికి సిటీలో 144 సెక్షన్ పెట్టుకున్నాడు. నాకు తెలిసి ఎటువంటి మత సామరస్యకు సంబంధించి కానీ అవి కానీ ఏవి జరగనప్పుడు ఎందుకు వాళ్ళు 144 సెక్షన్ పెట్టుకుంటున్నారు? ఏం భయం వాళ్ళకు? అంటే 144 సెక్షన్ పెట్టి గవర్నమెంట్ నడుపుతారంటే గవర్నమెంట్ అది ఉన్నట్ట లేనట్ట? ప్రజాపాలన అంటారు, ఇది ప్రజాపాలన అంటారా? గవర్నమెంట్ పరిస్థితి అట్లుంది, రేవంత్ రెడ్డి గారి పరిస్థితి అట్లుందమ్మా.
అంటే ఈ 144 సెక్షన్ కూడా అన్న ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా పెట్టడం జరిగిందా?
144 సెక్షన్ ఏం లేదు. అదే వాళ్ళ తమ్ముడు తిరుపతి రెడ్డికి అయితే 200 వెహికల్ వేసుకొని తిరుగుతున్నాడు ఆయన. మళ్ళీ ఆయనకు 144 సెక్షన్ వర్తించదా? ఈ రోజు కూడా వికారాబాద్ లో మేము అక్కడ ఉన్నాం, 200 వెహికల్ వేసుకొని కాన్వాయ్గా పోతున్నాడు.
ఓకే.
ఆయనకున్న హోదా ఏంది? ఆయన అసలు ఎందుకు కాన్వాయ్ వేసుకొని తిరుగుతుండు? 144 సెక్షన్ వాళ్ళకి వర్తించదా? ఇప్పుడు ఫార్మా భూముల్లో సొంత నియోజకవర్గంలో ఫార్మా భూములు వేసుకున్న ముఖ్యమంత్రి నాకు తెలిసి భవిష్యత్తులో ఎవరిని చూడరేమో. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో కూడా ఫస్ట్ టైం ఏమో ఒక ముఖ్యమంత్రి ఫార్మా కంపెనీలు వాళ్ళ నియోజకవర్గంలో వేసుకున్నాడు.
కాబట్టి ఇలాంటివి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఇలాంటివి విరమించుకోవాలి.
హ్మ్.
మంచి మంచి కంపెనీలు ఉంటే తెచ్చుకోవాలి.
హ్మ్.
కొడంగల్ అభివృద్ధి చెందాలంటే ఫార్మా కంపెనీలతో అభివృద్ధి చెందుతుందంటే అందరు ప్రజలు కూడా తిరగబడుతురు.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు కూడా అరే ఇదేంది ప్రజాపాలన అంటాడు అంటాడు, పోలీసులను పెట్టి పని చేసుకుంటున్నాడు, అధికారుల మీదనే ప్రజలు తిరగబడుతున్నారంటే ఇక వాళ్ళ నాయకుల పైన ఎంత వ్యతిరేకత ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి దయచేసి అధికారులు కూడా మీరు ఒక కంపెనీకి మీడియేటర్ కాదు, మీ గవర్నమెంట్ కు మీరు పనిచేయాలి.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ కు ఏమన్నా బిల్డింగ్స్ కావాలంటే ల్యాండ్స్ తీసుకోండి.
హ్మ్.
అంతేగాని ఫార్మా కంపెనీల గురించి రైతుల్ని బలవంత పెట్టి రాజకీయ నాయకులు వాళ్ళైతే పోనీయండి, ప్రజలతో ఎన్నుకోబడరుగా, వాళ్ళని అడగనండి.
హ్మ్.
మీరెందుకు వచ్చి అడుగుతున్నారు? అధికారులు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.
హ్మ్.
పేదల కడుపు కొడితే మీకేమొస్తది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్. ఇంకొకటన్నా, మొన్న పాదయాత్రలో కూడా కేసీఆర్ గారిని కుక్క చావు చస్తాడు వీడు అని చెప్పేసి అనడం జరిగింది. సో దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ప్రజలు నాకు తెలిసిన కాడికి 11 నెలల్లో ఈ ముఖ్యమంత్రిని తిట్టినట్టు ప్రపంచంలో ఎవరిని తిట్టలేరు.
హ్మ్.
ఈ అంతగానో ఆయన ఏదో మాట్లాడుతున్నంటే ప్రజలది ఒకసారి స్పందన చూస్తే ఆయన మూసి అక్కడ లాస్ట్ ప్రదేశంలో కాదు, మూసిలో ఎక్కడైతే ఇల్లు పోతున్నాయో అక్కడ పాదయాత్ర చేస్తే ఆయనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు లేని దగ్గర పోయి పాదయాత్ర చేస్తే ఆడ ఎవరు ఉంటారు, ఎవరు వింటారు ఆయనది?
అవును. హ్మ్.
ఏడైతే మీరు ఇండ్లు తీసేస్తారో, ఏదైతే నిర్వాసితున్నారో ఆడికొచ్చి మాట్లాడండి, వాళ్ళకి చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి చెప్పకుండా ఎక్కడనో లాస్ట్ మూసి లాస్ట్ ప్లేస్ లో పోయి ఆడ పబ్లిక్ లేని దగ్గర మీటింగ్ పెట్టి ఏదేదో మాట్లాడితే అందరు గమనిస్తలేరా?
హ్మ్.
ఈయన పాదయాత్ర ఎక్కడ తాగుతుందంటే అని అడుగుతలేరా?
హ్మ్. సో ఫైనల్గా అన్న, మొన్న రీసెంట్గా రంజిత్పై అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసిన విధానాన్ని మీరు ఎట్లా చూస్తారు? అండ్ ప్రశ్నించినంత మాత్రంలో ఆ ఛానల్ ఒక బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ముద్ర వేయడం జరుగుతుంది.
ఛానళ్ళకు బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఏముంటదమ్మా, ఏది ఉంటే అది ప్రశ్నిస్తారు. ప్రశ్నించిన మాత్రాన గొంతు నొక్కుడు అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
మేమైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే.
ప్రతిపక్షాలైనా ఏవైనా ప్రజల గొంతును వినిపించనీకనే పత్రికలు కానీ ప్రతిపక్షాలు కానీ పనిచేస్తాయి.
హ్మ్.
దీంట్లో స్వార్థ ప్రయోజనాలు ఏముండవు. గవర్నమెంటే వాళ్ళ ప్రయోజనాలు, స్వప్రయోజనాల గురించి ఇవన్నీ అధికారంలో పెట్టి అరెస్ట్ చేయించడు, అధికారంలో పెట్టి వేరేల పైన దాడి చేయించడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒకసారి చూస్తే అర్థమవుతుంది కామా. ఇలాంటివి పునరావృతం కాకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని తీసేసి కాంగ్రెస్ పరువాన నిలుపుకుంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.
హ్మ్. Okay, thank you so much అన్న.
రైట్.